భార్య కన్నీటి ప్రార్థన. మనలో మాలో ఏం శక్తి లేదు, రక్షణ ఇచ్చేవాడు ఆయన. ఆయన ఒక కుటుంబాన్ని కనికరించాలి అని అనుకుంటే ఖచ్చితంగా కనికరిస్తాడు. ఒక కుటుంబం పైన ఆయన దయ చూపించాలనుకుంటే ఖచ్చితంగా దయ చూపిస్తాడు. ఎప్పుడో తెలుసా? ఒక భార్యగా నువ్వు కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు నీ కుటుంబంలో పరిస్థితులన్నీ మార్చబడతాయి. దైవజనులో ఏ శక్తి లేదు, ఏ మంత్రాలు తంత్రాలు దైవజనుల్లో లేవు. మీ కన్నీరు ప్రార్థనని, మీ కన్నీటి ప్రార్థనని ఆయన గాని అంగీకరించాడంటే మమ్మల్ని ఇప్పుడు సేవకులుగా పిలుచుకున్న మమ్మల్ని ఒక పనిముట్టులుగా వాడుకుంటాడు ఆయన. పనోళ్ళు అంతే, దేవుని పనోళ్ళు, ఆయన పాద పరిచర్య చేసే పనోళ్ళు, ఆయన ఏం చెప్తే ఆ పని చేసేటువంటి పనోళ్ళు. మీరు ఏం చేయాలి? నిజంగా నీ బిడ్డకి రక్షణ కావాలంటే మూడు దినాలు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి నువ్వు అద్భుతం చేసే దేవుడు, ఎలాగైనా చేయగలవు ప్రభా, నీ సేవకుల్ని ఇప్పుడు ఆయన ఉపయోగించుకుంటాడు. దేవుడు ఒక పనిముట్టుగా వాడుకొని ఆ మా మాట్లాడేది కూడా ఎవరు? ఆయనే. ఆ మాటలు ఏం చేశాడు? తన భర్త యొక్క హృదయంలో ఫలింప చేయడానికి కృప చూపించాడు. రక్షణ ఇచ్చేది ఎవరండి ఇప్పుడు చెప్పండి? దేవుడు. రక్షణ రక్షణ ఇవ్వాలన్నా దేవుడే, కనికరించాలన్నా దేవుడే, దయ చూపించాలన్నా దేవుడే. ఇవన్నీ మనం పొందుకోవాలంటే దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి. ఇక్కడ ఉన్న ప్రతి స్త్రీలకి చెప్తున్నాను, మీ ఇంట్లో మీరు కన్నీరు కార్చి ఎవరి కొరకైతే ప్రార్థన చేస్తారో వారికి ఏదో ఒక రకంగా ప్రభు ఏం చేస్తాడు? రక్షణ దయచేస్తాడు, వారి జీవితంలో కార్యాన్ని జరిగిస్తాడు. కాబట్టి దీన్ని జ్ఞాపకంలో ఉంచుకొని స్త్రీలందరూ పట్టుదలతో ప్రార్థన చేయడము నేర్చుకోవాలి. పట్టుదలతో నీ ప్రార్థనలు దేవునికి ఇష్టంగా మారిపోవాలి. నీ ప్రార్థనలు ఆయన సింహాసనాన్ని కదిలించేయాలి. నీ ప్రార్థనలు ఆయన్ని మౌనంగా అక్కడ కూర్చోనీయకూడదు. నీ కన్నీరు ఆయన, నీకు నువ్వు కన్నీరు కారుస్తుంటే ఆయన హృదయం కదిలిపోవాలి. నా బిడ్డ కన్నీరు ఇంకా నేను నా చేతులతో తుడిచేయాలనాలి. అర్థమైందండి? అలా మన ప్రార్థన ఆయన సింహాసనం కదిలించినట్లుంటే దేవుడు అసాధ్యమైన కార్యాలు కూడా సాధ్యపరిచేస్తాడు. అది ఎంత